జీవీఎంసీ అరవై ఐదవ వార్డ్ వాంబే కాలనీ గరుడాద్రి కొండపై వెలిసిన శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రతి శనివారం నిర్వహించే అన్న సమారాధన కార్యక్రమం ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల, ఆలయ చైర్మన్ దొడ్డి రమణ ఆధ్వర్యంలో ఆలయ సేవకుల వారి ఆర్థిక సహాయంతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉత్తరాంధ్రలోనే ఉత్తర ద్వారంలో వెలిసిన వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయం వాంబే కాలనీ వెంకటేశ్వర స్వామి ఆలయమని, ఏడు వారాల పాటు స్వామిని పూజిస్తే కోరిన కోరికలు తీరతాయన్నారు. ఆలయ ప్రధాన అర్చకులు రాకేష్ శర్మ స్వామివారికి ప్రత్యేక అలంకరణ చేసి అభిషేకాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కొల్లు సూర్యప్రకాష్, పెంటకోట నాగేశ్వరరావు, పెంటకోట రాజు, ఉషారాణి, లక్ష్మమ్మ, హిమజ, పద్మ, కాంతమ్మ, హిమజ, చిట్టమ్మ, చిన్నమ్మ, ఉషారాణి, సత్యవతి, రమణమ్మ, మంగమ్మ మరియు ఆలయ కమిటీ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గోవిందా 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 గోవిందా. మనం ఈ ఆలయంలో భూమి పూజ చేసింది కూడా అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు పల్లా శ్రీనివాస్ గారు చేతుల మీదుగా మరి యాదవ్ యాదవుల కుటుంబ సభ్యులతో మరి వారి చేత భూమి పూజ జరిగింది. అంటే స్వామికి నచ్చితే ఎవరి చేతైనా స్వామి పూజలు అందుకుంటాడు, ముహూర్తం చేయించుకుంటాడు, కార్యక్రమాలు నడిపించుకుంటాడు. ఇందులో పాత్ర అంతా మంది కేవలం నిమిత్త మాత్రలు మాత్రమే. స్వామికి ఎప్పుడు ఏది ఎలా జరిపించుకోవాలో, ఎవరి చేత జరిపించుకోవాలో సర్వం శ్రీమన్నారాయణుడికే తెలుసు. అలాగా ప్రతి వారం కూడా ఇంత చక్కగా మరి అంగరంగ వైభవంగా లోక కళ్యాణార్థం స్వామివారికి జరిగే నిత్య కైంకర్యాలు, స్వామివారికి జరుగుతున్న నిత్య పూజలు, స్వామివారి ప్రాంగణంలో జరుగుతున్న నిత్య ప్రసాదాల కార్యక్రమం నిర్వహిస్తున్నామంటే అంతా ఆ యొక్క శ్రీమన్నారాయణ కటాక్షమని తెలియచెప్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా భక్తి భావంలో నడండి. ఇక్కడ మన తన అనే భేదం లేకుండా, కులమత రాజకీయాలు లేకుండా, ఏ తేడా లేకుండా అన్ని ఏరియాల్ని కూడా భక్తి భావంలో నడిపిస్తూ ఆ స్వామి వారి అనుగ్రహం అందరికీ ఉండేలాగా ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములై ఆ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని అభివృద్ధిలో నడుపుతూ ఆ స్వామి ఆ ఏడు కొండల వాడు అంటేనే వేయిమాయిల వాడు. ఆ స్వామి వారి తాలూకా లీలలో ప్రతి ఒక్కరికి తెలుసుకునే విధంగా స్వామి సాటి చెప్తున్నారు. మనం నిమిత్తు మాత్రమే. అందరూ కూడా మీ ఎంతో సపోర్ట్లు సహకారాలు అందించి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియచేసుకుంటూ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియచేసుకుంటూ ఆలయంలో అందరూ భాగస్వాములు అవుతారని తెలియచేస్తున్నా. జై శ్రీమన్నారాయణ. మరి ఈ ఆలయ చైర్మన్ గారు దొడ్డి రమణ గారు, మరి అలాగే మా ఆలయ సేవకుల కమిటీ సభ్యులైనటువంటి పెంటకోట రాజు గారు, విగ్రహదాత అయినటువంటి పెంటకోట నాగేశ్వరరావు గారు, అలాగే ఈ ఆలయానికి మాకు చాలా పెద్ద డోనర్షిప్ లో నిలబడి మెత్తన అప్పలరెడ్డి గారు, మరి వారందరి సహకారంతో సారథ్యంలో మా యొక్క సేవలు అందిస్తున్న సేవా కమిటీ వాళ్ళతో అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ స్వామి కలియుగ వాసుడైనటువంటి ఆ ఆశీస్సులు ప్రతి ఒక్కరికి కూడా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.
శ్రీ వెంకటేశ్వరాయ నమః. ఆ గోవిందుడి యొక్క అనుగ్రహంతో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు అదృష్టం. ఇక్కడ వెంకటేశ్వర స్వామి మహావైభవంగా ప్రతి శనివారం కూడా అక్కడ తిరుపతిలో ఏ రకంగా జరుగుతుందో అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి అందుబాటులో మరి ఈ కార్యక్రమాలు అనేటువంటిది వ్యాంబి కాలనీ కొండపైన ఉన్నటువంటి శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో యావన్ మంది భక్తులు, మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మరి ప్రతి శనివారం కూడా అన్న సంతర్పణ, నిత్యాన్న సంతర్పణ.